అసలు గోదాదేవి కళ్యాణం అంటే ఏమిటి అంటే, మనకి గోదా గోదా కళ్యాణం అనేది ఆండాళ్ శ్రీరంగనాథ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అని. ఈ కళ్యాణం ముఖ్యంగా ధనుర్మాసంలో, ధనుర్మాస చివరి సమయంలో చేస్తారు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి, భోగి కనుమ వంటి సమయాలలో ఈ ధనుర్మాసానికి సంబంధించినటువంటి గోదా కళ్యాణాన్ని చేస్తారు. అది ఈ కళ్యాణం యొక్క విశేషం. ఈ కళ్యాణాన్ని చూసినటువంటి వారికి, స్త్రీలకి సౌభాగ్యం కలుగుతుంది. వివాహము కాని స్త్రీలు గోదా కళ్యాణం ఆచరించినా, చూసినా, అందులో పాలు పంచుకున్నా వారికి తక్షణం వివాహం అవుతుందని, వివాహమైనటువంటి వారు భర్తతో సుఖంగా సౌభాగ్యవంతురాలై ఉంటారని, వారికి ఉన్నటువంటి జాతకంలో ఎటువంటి దోషాలున్నా అవి తొలగి జీవితంలో ఏమైనా మనస్పర్ధలు వంటివి ఏర్పడుతున్నా అది శ్రీ మహావిష్ణువు, ఆ రంగనాథుడు, శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం చేత తొలగిపోతాయని పెద్దలు తెలియజేస్తారు. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి పెళ్లి కాని ఆడవారు, పెళ్ళైన ఆడవారు, సంతానం కోరేటువంటి వారు కూడా గోదా కళ్యాణాన్ని ధనుర్మాసంలో చేయడం లేదా చూడడం, వీక్షించడం, శ్రీమన్నారాయణని పూజ పూజించడం, ఈ యొక్క తిరుప్పావై పారాయణం వంటివి చేయడం మనం గమనించాల్సినటువంటి అంశం. గోదా కళ్యాణంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మన పురాణ కథనాల ప్రకారం ముఖ్యంగా ఆండాళ్ళ వారు తన కో తన కోసం తయారు చేసిన పూలమాలని ముందుగానే ధరించి, అంటే స్వామివారికి సమర్పించేటువంటి పూలమాలని ముందుగానే ధరించి ఆ తర్వాతే ఆ యొక్క పూలమాలను శ్రీరంగనాథుడికి అర్పించిందని, శ్రీమన్నారాయణుడు ఆ మాలనే స్వీకరించడం చేత ఆమెను తన పత్నిగా స్వీకరించాడని చెప్తారు. ఇది భక్తికి పరాకాష్ఠకి ప్రతీకగా కూడా తెలియజేస్తారు. ఇవన్నీ గోదా కళ్యాణంలో ఉన్నటువంటి మహత్యం. ముఖ్యంగా ధనుర్మాసంలో గోదాదేవి యొక్క విశేషాలు ఈ కథల ద్వారా మనకి అందించబడ్డాయి. ధనుర్మాసంలో గోదాదేవి ఆరాధన యొక్క ఫలితాలు. ధనుర్మాసంలో ఏ ఎవరైతే గోదాదేవిని పూజిస్తారో, తిరుప్పావై పఠనం చేస్తారో, గోదా కళ్యాణ దర్శనం చేస్తారో అటువంటి వారికి ఇటువంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తాయి. ముఖ్యంగా సంతానం, సౌభాగ్యం, దాంపత్య సౌఖ్యం, ఐశ్వర్యం, మోక్ష మార్గం ఇవి లభిస్తాయని పెద్దలు తెలియజేస్తారు. అందుకనే తిరుప్పావైలో ఉన్నటువంటి ముప్పై పార్శ్వాలు కూడా సరిగ్గా చదివి అర్థం చేసుకుంటే అందులో భక్తి, జ్ఞానం, మోక్షము, దాంతోపాటు ఆయుష్, సౌఖ్యము కూడా కలుగుతాయని తెలియజేస్తున్నాను. ధనుర్మాసం అనేది చాలా పుణ్యమైన కాలం.
దీనికి గల ముఖ్య కారణం దేవతలు సైతం బ్రహ్మ ముహూర్తంలో సంచరిస్తారు. అందుకనే ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లేవడం, బ్రహ్మ ముహూర్తంలో పూజలు, స్నానం ఆచరించి పూజలు వంటివి చేయడం, ధ్యానం వంటివి ఆచరించడం చాలా ఉత్తమం. ఏ వ్యక్తి అయితే తెలిసి కానీ తెలియక కానీ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుని బ్రహ్మ ముహూర్తంలో పూజిస్తారో అటువంటి వారికి సకల కోరికలు నెరవేరుతాయి. అందుకనే ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్త పూజ చాలా ప్రత్యేకమైనది, విశేషమైనది. ఈ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో స్వయంగా శ్రీ మహాలక్ష్మీనారాయణులు విహరిస్తారని బ్రహ్మ ముహూర్తంలో మనకి పురాణ ఉక్తి అంటే పురాణాల్లో చెప్పడం జరిగింది. అందుకనే ధనుర్మాసం యొక్క బ్రహ్మ ముహూర్తానికి అంతటి ప్రాధాన్యత, ప్రత్యేకత ఉన్నదని తెలియజేస్తున్నాను. ధనుర్మాసంలో మనం పూజించవలసినటువంటి ముఖ్య ఆలయాలు లేదా దేవతలను చూసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి ఏ ఆలయంలోనైనా మనం పూజించుకోవచ్చు. అది శ్రీరాముడు, Shri krishnudu, Venkateswara Swamy. ముఖ్యంగా ధనుర్మాసంలో పూజ పూజించవలసినటువంటి ముఖ్యమైన ఆలయాలుగా తీసుకున్నట్లయితే శ్రీరంగనాథుడు, ఆండాళ్ల వారి యొక్క ఆలయాలు ఉన్నటువంటి ఆలయాలు, అలాగే మహాలక్ష్మీదేవి, ఇవి చాలా ప్రత్యేకమైనవి. దీనితో పాటు శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి ఆలయాలు పూజలు వంటివి చేయడం చేత చాలా శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. ధనుర్మాసానికి ఒక ప్రత్యేకమైన లక్ష్య లక్ష్యం ఉన్నది. ధనుర్మాసం యొక్క లక్ష్యం శరీర శుద్ధి, ఇంద్రియ నిగ్రహం, భగవన్నామ జపం, నారాయణ సేవ. ఈ నాలుగిటి ద్వారా ఆధ్యాత్మిక పరంగా ఎదగడం, ఆధ్యాత్మిక పరంగా ఎదుగుతూ భక్తి ద్వారా మోక్ష మార్గం వైపు అడుగులు వేయడం, భక్తి ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మోక్షాన్ని పట్టుకునేటువంటి మార్గము ఈ ధనుర్మాసం యొక్క లక్ష్యములో ఉన్నది. అందుకనే ధనుర్మాసంలో ధనుర్మాసంలో ఈ యొక్క విషయాలని చేయడం, ఈ యొక్క విషయాలని ఆచరించడం చాలా ముఖ్యం. అందుకనే ఆండాళ్ళు స్వయముగా చేసినటువంటి పూజా విధానాన్ని అనుసరించడం ఈ ధనుర్మాసంలో మనం చూడొచ్చు. అందుకనే ఆండాళ ఏదైతే శ్రీరంగనాథుడి కోసం అలంకరణకి ఆమె మల్లె పువ్వులు, తులసి, పుష్పమాలలు, అలాగే దీపాలను వెలిగించడం, ఇవన్నీ కూడా నారాయణ సేవలో భాగంగా ఆచరించడం చేత ఇవన్నీ ఆచరించి భక్తి మార్గం ద్వారా జ్ఞానము, జ్ఞాన మార్గం ద్వారా మోక్ష మార్గాన్ని పట్టుకోవడానికి ఈ యొక్క ధనుర్మాసం చాలా విశేషమైనదని తెలియజేస్తున్నాను. ధనుర్మాసంలో చాలా ఆలయాల్లో, విశేషంగా మనకి తిరుపతి వంటి ఆలయాల్లో కూడా సుప్రభాత సేవని ఆపుచేసి తిరుప్పావై పారాయణం చేస్తారు.
ఈ కాలంలో సుప్రభాతం ఆపి తిరుప్పావైతో దేవుణ్ణి మేల్కొనడం అన్నది ఆండాళ్ల ఆచారంగా. అందుకే మార్గశిర మాసంలో తిరుప్పావై మాత్రమే మాత్రమే అనే ఆచారం కూడా మనకి ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించి ధనుర్మాసం యొక్క ప్రాధాన్యత మనం గమనించాలి. ఇంకా ధనుర్మాసంలో ఇటువంటివి ఆచరిస్తూ శ్రీ మహావిష్ణువుని మల్లె పువ్వులతో, తులసి మా తులసి దళాలతో గనక అర్చించి పూజించినట్లయితే, అలాగే శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైన నైవేద్యాలు, పాలతో చేసినటువంటి నైవేద్యాలు, అలాగే ముఖ్యంగా చక్కెరతో చేసినటువంటి పాయసాన్నం వంటివి ఈ మాసంలో ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి నివేదన చేయాలి. ఇటువంటివి చేయడం చేత చాలా విశేషమైనటువంటి ఫలితాలని ధనుర్మాసంలో పొందగలరు. మరొక్కసారి ప్రేక్షకులందరికీ ధనుర్మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధనుర్మాసం యొక్క వైభవం ఏంటి, తిరుప్పావై యొక్క గొప్పతనం ఏమిటి, గోదా కళ్యాణం విశేషం ఏమిటి, శ్రీ మహావిష్ణువుని ఏ రకంగా పూజించాలి, ఆచరించాలి, ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటి అంశాలన్నీ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమ ఫలితం అంతా కూడా శ్రీమన్నారాయణునికి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, శ్రీరంగనాథ అర్పణమస్తు అని తలుచుకుంటూ అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి విషయాలను ధనుర్మాసంలో వినడం చేత మీకు శుభ ఫలితాలు కలిగి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ నా యొక్క మంగళాశాసనములు. ఓం నమో నారాయణాయ నమః, శ్రీమన్నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.